హాయ్ అండి, welcome to our channel Jananisarath lifestyle. ఈరోజు మనం కజ్జికాయలు ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి మనకి మాడకుండా బాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే, కొంచెం ఘనంగా ఉండే పెనంలో వేయించినామంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ పల్లీలు వేయించే దాంట్లో కూడా ఒక టెక్నిక్ ఉందండి. పల్లీలు నార్మల్ పెనం పైన పెట్టినామంటే సరిగానే ఏగవు, పైన పొట్టు ఏగిపోయింటుంది, లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా అయితే బాగా కరెక్ట్గా ఏగి పొట్టు తీసి పక్కన పెట్టుకొని ఇలా మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెం తీసుకొని దాంట్లోకి అరకప్పు రవ్వ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి, సారీ గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండితో హెల్తీగా కజ్జికాయలు ఎలా చేయాలో చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు పోసి మనము చపాతీ ముద్ద మాదిరి కలుపుకోవాలి. రవ్వ వేసినాం కాబట్టి కొంచెం అదిమి కలుపుకున్నామంటే రవ్వకు కూడా నీళ్ళు బాగా పట్టి బాగా మెత్తబడి మనకి ఈ కజ్జికాయలకి చాలా క్రిస్పీగా రెడీ అవుతుంది పిండి అనేది. వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా బాగా అదిమి కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడేనండి మనకి కజ్జికాయలు చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. చూసారా, ఇలా మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన పూర్ణం రెడీ చేద్దాం. అందుకు ముందుగా ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు శనగ్గింజల పొడి, ఒక కప్పు శనగపప్పు పొడి తీసుకొని అలానే ముప్పావు కప్పు కొబ్బరి వేసుకోవాలి. అలానే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇవంతా వేసి మనం బాగా చేత్తోని మిక్స్ చేసుకున్నామంటే మనకి కజ్జికాయ లోపల పూర్ణం రెడీ అయిపోతుంది. ఇంతేంటి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం గ్యాస్ అంటించే పనిలా ఏమీ లేకుండా చిటికలో నిమిషంలో అయిపోతుంది. చూసారు కదా, ఒకవేళ తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు వేసుకోండి బెల్లాన్ని. ఇప్పుడు మనము కజ్జికాయలు ఎలా చేద్దాం చూద్దాం. అందుకు ముందుగా మనం ఇక్కడ ముందుగానే కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ముద్దను తీసుకొని మళ్ళీ చిన్న చిన్న బాల్స్గా తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగా చపాతీ మాదిరి రుద్దుకోవాలి. కజ్జికాయలు చేయడానికి ఒక బాక్స్ ఉంటుంది, చిన్నదైతే మనకి చాలా ముచ్చటగా చాలా అందంగా బాగుంటుంది. చూసారా, ఇలా రౌండ్ షేప్ వచ్చే మాదిరి మనం రుద్దుకొని ఆ బాక్స్లో పెట్టుకొని 2 స్పూన్ల పిండి వేసుకున్నామంటే సరిపోతుంది. ఆ బాక్స్ దానికి ముందుగా మీరు పిండి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనము అది పెట్టుకున్నామంటే అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు పైన అంచులు ఊడిపోతున్నట్లు తెలిస్తే కొంచెం నీళ్ళతో తేమ చేసుకొని ఆ తర్వాత మూతను క్లోజ్ చేయండి. అంతే అండి, మనకి కజ్జికాయ అనేది చాలా బాగా రెడీ అయిపోయింది. సింపుల్గా ఎవరైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా బాక్స్ ఉంటే అన్నీ పర్ఫెక్ట్ బాగా వస్తాయి.
నాకైతే ఇక్కడ బాగా ఫుల్గా 1 టేబుల్ స్పూన్ పిండి అయితే పడుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్ కదండి, చాలా టేస్టీగా, చాలా ఎక్కువ రోజులు కూడా మనకి ఇవి నిలువ ఉంటాయి, ఏమీ చెడిపోవు. ఎండు కొబ్బరి వేసినాం కాబట్టి. చూసారా, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ అయిపోయినట్లు. ఇవి ఒక వారమైనా మీకు నిలువ ఉంటాయి. ఇవి మనం గోధుమ పిండితో చేసినాం కాబట్టి ఒకదానిపైన ఒకటి పెట్టకుండా పక్కన పక్కన పెట్టుకున్నామంటే చల్లారిండే తర్వాత అన్నీ ఒక డబ్బాలో పెట్టుకొని మూత క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక వారమైనా కూడా ఇవి చెడిపోకుండా చాలా బాగుంటాయి. ఇవి స్నాక్స్గా కూడా పిల్లలకి ఇవ్వచ్చు, చాలా టేస్టీగా తింటారు. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్స్లో తెలియచేయండి. చూసారా ఎంత రెడ్ కలర్గా వస్తున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. అంతే అండి, వేడి వేడి మనకి కజ్జికాయలు అనేది రెడీ అయిపోయినట్లుగా. ఇప్పుడు మనం మురుకులు ఎలా చేయాలో తెలుసుకుందాం. అందుకు ముందుగా ఇక్కడ ఒక పెనం పెట్టుకొని అందులో 2 కప్పుల బియ్యం పిండి తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకున్నాను, ఇంట్లో రెడీ చేసింది. మీరు కావాలంటే షాపుల్లో కూడా తెచ్చుకొని వేసుకోవచ్చు, యూస్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా బాగా వేయించుకోవాలి. మనకి అది గోరువెచ్చగా కావాలి, అప్పుడేనండి మనకి మురుకులు అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇక్కడ 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. దానికి ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. పుట్నాల పప్పు అంటే శనగపప్పు అండి. ఆ శనగపప్పు మనం మిక్సీకి వేసి బాగా మెత్తగా పట్టుకోవాలి. అప్పుడే మురుకులు మనకి విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. దాన్ని జల్లించి కూడా తీసుకుంటే ఇంకా మంచిది. చూసారా, ఇలా 2 కప్పులు బియ్యం పిండికి ముప్పావు కప్పు శనగపప్పు వేసి దాంట్లోకి వాము, నువ్వులు, కొంచెం ఉప్పు, కారం వేసి 2 టేబుల్ స్పూన్ల బటర్ కానీ లేదంటే వెన్న కానీ నూనె కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఆ మురుకులు అనేది చాలా బాగా వస్తాయి. వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్స్ చేయండి ఎలా ఉందో. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఈ మురుకులు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా చేసినారంటే మనకి చాలా సింపుల్గా చాలా ఈజీగా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి, లేదంటే బాగా కాలే నీళ్ళు కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనం కలుపుకునేకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇలా ముద్ద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎంత మెత్తగా పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు నూనె గ్యాస్ పైన పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు మీడియంగా కాగినప్పుడుదా మనం వేసుకోవాలి. అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే ఇంకా ఎంతో క్రిస్పీగా వస్తాయి మనకి మురుకులు.
మీరు డైరెక్ట్గా ఆయిల్లోకి పిండేటట్లుంటే పిండవచ్చు, లేదా అలా భయంగా ఉంటే ఇలా ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక తేమ చేసిన కాటన్ బట్టలో కానీ టవల్లో అలా రౌండ్గా పిండుకొని ఆ తర్వాత మనం నూనెలో వేసినా కూడా సరిపోతుంది. మనకి ఎంతో బాగా టేస్టీగా ఉండి మురుకులు రెడీ అయిపోతాయి. అంతే అండి. మనకి ఇప్పుడు చేత్తో ఎత్తి వేయడానికి భయంగా ఉంటే అలా గెంటె ఎత్తుకొని కూడా మనం గెంటెతో నూనెలో వేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా బాగా వచ్చేస్తాయి. ఇక్కడ మనకి మురుకులు అనేది సరిగ్గా రాలేదు అంటే మనం చేసిండే దాంట్లో ఏదో ఒక మిస్టేక్ ఉంది అని, అది మళ్ళీ మీరు ఇంకోసారి చేసేటప్పుడు కరెక్ట్గా చేసుకోవాలి. అప్పుడే బాగా వచ్చేది. మనకి బియ్య పిండి అనేది ఎంత నున్నగా ఉంటే అంత బాగా వస్తాయి మురుకులు, లేదంటే సరిగ్గా రావు. ఇవి వేసినాక బాగా పైన వచ్చిండే నురగ తగ్గిపోతే మనకి బాగా క్రిస్పీగా కాగిన ఫ్రై అయినట్లు. అప్పుడు తీసి పక్కన పెట్టుకున్నామంటే మనకి మురుకులు అనేది ఎంతో టేస్టీగా రెడీ అయిపోతాయి. చూసారా, ఎంతో టేస్టీగా గుల్ల గుల్లగా వచ్చింది మురుకులు, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తుంచితే కూడా చిన్న పిల్లలు కూడా మెదిగే మాదిరి ఉన్నాయి, అంత సాఫ్ట్గా బాగున్నాయి. ఇప్పుడు నిప్పట్లు ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి ముందుగా ఇక్కడ 2 కప్పుల బియ్య పిండి వేసుకోవాలి. దాంట్లోకి పచ్చిశనగపప్పు, పెసరపప్పు నానబెట్టింది వేసుకోవాలి. కారం వేసుకోవాలి, కొంచెం వాము కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరకాయ, తెల్లగడ్డలు, జీలకర్ర, అల్లము దంచిండేది వేస్తున్నాను, అది కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి బాగా కలబెట్టుకోవాలి. దీనికి కూడా మనం గోరువెచ్చని నీళ్ళుగా పోసుకోవాలి. అలానే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వెన్న కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. అప్పుడే అండి మనకి నిప్పట్లు అనేది చాలా రుచిగా కరకరలాడుతూ వస్తాయి. వీడియోలో చూపించినట్లుగా కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకున్నామంటే ఇంకా సూపర్గా వస్తాయి క్రిస్పీగా. చూస్తున్నారు కదా, ఇలా బాగా అదిమి కలుపుకోవాలి. ఈ నిప్పట్లకు అనేది పిండి మనం కొంచెం గట్టిగా కలుపుకున్నామంటే నూనె ఎక్కువ పీల్చకుండా చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. ఇది ఇలా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నూనె గ్యాస్ పైన పెట్టి కాగనిద్దాం. ఆ లోపల మనం నిప్పట్లు ఇట్లా చిన్న చిన్న బాల్స్ చేసుకొని రౌండ్గా చేసుకోవాలి. మీ తన పూరీలు ఒత్తేది ఉంటే అది దాంతోనే చేసుకోవచ్చు, లేదా ఇలా చేత్తోనే చేసుకోవచ్చు. లేదంటే ఇందాక మీకు చూపించినాను కదా డబ్బా, దానిపైన పెట్టి దానిపైన ఇంకో కవర్ వేసి అప్పుడు అదిమినామంటే డబ్బా కతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. ఇలా ఫ్లేమ్ హైలో పెట్టుకొని మనము నిప్పట్లు కాల్చుకున్నామంటే చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే నూనె ఎక్కువ తాగుతాయి, అది కాక కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది, మాడిపోతాయని ఛాన్స్ ఉంటుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం ఎత్తి పక్కన ప్లేట్లో పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఎంతో క్రిస్పీగా ఉండి నిప్పట్లు కూడా మనకు రెడీ అయిపోయినాయి. చూసారా? ఈ పండుగకి మీరు కూడా తప్పకుండా అందరూ ట్రై చేసి ఇంట్లో ఎలా ఉందో కింద కామెంట్స్లో తెలియచేయండి. ఇవైతే మనకి వారం 10 రోజుల వరకు కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత సాఫ్ట్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్స్ చేయండి.